యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో మల్లీశ్వరి అనే చిత్రం నుంచి పరుగులు తీయాలి ఓ గిత్తలు ఉరకలు వెయ్యాలి అనే పాటను పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. చాలామందికి మనకి సెకండ్ ఛానల్ ఉందని తెలియదు. మరి ఆ సెకండ్ ఛానల్ ఆ ఛానల్లో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోసే ఉంటాయి అన్నమాట. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ని ఓపెన్ చేసుకుంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈ వీడియోలన్నీ కూడా మీకు మీరు చూడవచ్చు అనమాట. మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. బుక్స్ విషయానికి వస్తే movie song series, devotional song సిరీస్లో బుక్ వన్, బుక్ టూ, అతి త్వరలోనే బుక్ త్రీ రాబోతుంది దీనికి. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో ఫోర్ బుక్స్ ఫోర్ బుక్స్ అనమాట. చూడండి ఇక్కడ book one, book two, book three, book four movie songs అనమాట. సినిమా పాటలో ఫోర్ బుక్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క బుక్లో ఇరవై ఐదు పాటలు ఉంటాయి. పాట పాడుకునే వాళ్ళకి స్వరం ఒక లైన్ ఇస్తున్నాను, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసుకునే వారికి స్వరం ఒక లైన్ ఇస్తున్నాను. ఎనీ ఇన్స్ట్రుమెంట్ అన్నిటికీ వస్తుందన్నమాట. మీకు ఎవరికైనా ఈ బుక్స్ కావాల్సి వస్తే eight nine eight five four one seven three five six ఈ నెంబర్కి ఫోన్ చేస్తే నేను అన్ని విషయాలు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. నంబర్ మరి ఒకసారి eight nine eight five four one seven three five six. Thank you. పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో వచ్చినటువంటి మల్లీశ్వరి అనే చిత్రం నుంచి పరుగులు తీయాలి గిత్తలు ఉరకలు వెయ్యాలి అనే పాటను పాడుకుంటున్నాం మనం. రచన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు, గానం ఘంటసాల గారు మరియు భానుమతి గారు. రాగం నా దృష్టిలో ఇది ప్రధానంగా లవంతిక రాగము. ఇది జన్య రాగము, ఉపాంగ రాగము. ఇది ఇరవై మూడవ జనక రాగము, మేళకర్త రాగము, గౌరీ మనోహరి నుండి పుట్టినది అనమాట. మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు.
సరిమ పనిస ఆరోహణలో చూసారా, గా దా అని రెండు స్వరాలు తీసాం. అవరోహణ సా ని ప మరి సా, దా గా అని రెండు స్వరాలు తీసాం. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఆరోహణలో ఐదు స్వరాలు ఉన్నాయి, అవరోహణలో ఐదు స్వరాలు ఉన్నాయి. మరి ఐదు స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం కదా, అప్పుడు ఇది ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారన్నమాట. గా దా అనే రెండు స్వరాలు లేవు, అవరోహణలో దాగా అనే రెండు స్వరాలు లేవు అనమాట. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, నీత్రి కాకలి నిషాదము వస్తాయి అన్నమాట. ఇంకొక రకంగా మనం మాట్లాడుకోవాలంటే మధ్యమావతి రాగానికి నీటు తీసి నీత్రి పెడితే ఈ లవంతిక రాగం అవుతుంది. అన్యస్వరములు ఫారెన్ నోట్స్ అంటారు కదా, గాత్రి అంతర్గాంధారము, ధాటు చతుశ్రుతి దైవతము, నీటు కైసిక నిషాదములు చాలా అద్భుతంగా ప్రయోగించారు. తాళం చతురస్ర జాతి త్రిపుడు తాళము అంటే ఆది తాళము. గతి నడక చతురస్ర గతి చతురస్ర నడక అంటే ఒక్కొక్క క్రియకు నాలుగు పాఠాక్షరముల చొప్పున లేదా నాలుగు స్వరాక్షరముల చొప్పున నడుస్తాయి అనమాట. తాళం నంబర్స్తో ఎవరు జతులు ఉంటాయి తాళం వేయటానికి. చూడండి ఇక్కడ కిట్ట తక్క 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 అని నడుస్తుంది. శృతి ఒరిజినల్ శృతి ఒకటవ శృతిలో ఉందన్నమాట. అంటే మిడిల్ పిచ్ సి నుంచి హై పిచ్ సి వరకు. నేను పాడేది రెండో శృతి. ఈ రెండో శృతిని మనం వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ క్యాషియోని చూడండి ఇక్కడ, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ టూ బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం. ఇది ఒకటవ శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా. C, C sharp, D, D అంటే రెండవ శృతి. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ డి నుంచి హై పిచ్ డి వరకు. ఇప్పుడు లవంతిక రాగం యొక్క మూర్ఛను ఒకసారి మనం ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి సరి మా పని సా సాని ప మరి సా, సరి మా పని సా సాని ప మరి సా. లో పిచ్లో సా ని సా నిషాదం వరకు వెళ్ళారు. మరి తారాస్థాయిలో సరి మరి సా తారాస్థాయి మధ్యం వరకు వెళ్ళారు.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. అయితే ముందర హమ్మింగ్ ఉంది, హమ్మింగ్ పాడి నేను పాటని కంటిన్యూ చేస్తాను. ఓ ఓ హే Parugulu Thiyyali ఓ గిత్తలు ఉరకలు వెయ్యాలి, హే Parugulu Thiyyali ఓ గిత్తలు ఉరకలు వెయ్యాలి, హే బిరబిర చెర చెర పరుగున పరుగున ఊరు చేరాలి, మన ఊరు చేరాలి. ఓ హోరు గాలి కారు మబ్బులు, హోరు గాలి కారు మబ్బులు, ముసిరేలోగా ఊగేలోగా ఊరు చేరాలి, మన ఊరు చేరాలి, ఊరు చేరాలి, మన ఊరు చేరాలి. ఫస్ట్ చరణంనకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమతోనే ఘాతతోనే. గల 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 కొమ్ముల గజ్జలు, ఘన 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 మెళ్ళో గంటలు, ఆ గల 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 కొమ్ముల గజ్జలు, ఘన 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 మెళ్ళో గంటలు, వాగులు దాటి వంకలు దాటి ఊరు చేరాలి, మన ఊరు చేరాలి. గల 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 కొమ్ముల గజ్జలు, ఘన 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 మెళ్ళో గంటలు, ఆ గల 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 కొమ్ముల గజ్జెలు ఘన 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 మెళ్ళో గంటలు వాగులు దాటి వంకలు దాటి ఊరు చేరాలి మన ఊరు చేరాలి. లాస్ట్ చరణం, రెండవ చరణంనకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఆ అవిగో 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 నల్లని మబ్బులు గుంపులు గుంపులు తెల్లని కొంగలు బారులు బారులు అవిగో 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 నల్లని మబ్బులు గుంపులు గుంపులు తెల్లని కొంగలు బారులు బారులు అవిగో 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 అవిగో. ఆ ఆ ఆ ఆ పచ్చని తోటలు విచ్చిన పువ్వులు ఊగే గాలుల తూగే తీగలు అవిగో కొమ్మల ఊగే కోయిల జంటలు ఝుమ్మని పాడే తుమ్మెద గుంపులు అవిగో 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 అవిగో. ఆ ఆ ఆ ఆ ఆ. Thank you అండి. చాలా అద్భుతమైనటువంటి పాట, ఎక్కువ ఆకారంతో కూడుకున్నటువంటి పాట. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే మన సెకండ్ ఛానల్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మరి ఆ లింక్ని మీరు ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోలు కూడా చూడొచ్చు అనమాట. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. ఇక్కడ పాడిన ప్రతి పాట కూడా అక్కడ నేను ఒక వన్ వీక్ టెన్ డేస్లో ప్లే చేస్తున్నాను. మరి ఆసక్తి గలవారు ఆ వీడియోలు కూడా చూడవచ్చు. Thank you very much. Next వీడియోలో ఈ పాటకి స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.